హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే మీకు కొన్ని బ్యూటిఫుల్ బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అయితే చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా ఎవరైనా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకొకటి ఏంటంటే మీరు రెగ్యులర్గా వీడియోస్ చూసినట్టయితే మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే నిజంగానే కనిపిస్తాయండి. ఇంకా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్టయితే ఎప్పుడు చెప్పేదే అండి, నార్మల్గా ఎక్కువ ఐటమ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. మీరు అనుకుని మీరు ఎక్స్పెక్ట్ చేసే ఐటమ్ మీ మైండ్లో ఒక ఐటమ్ ఉంటుంది. ఆ ఐటమ్ మీ హోమ్ వరకు రీచ్ అవ్వాలి అనుకుంటే సింపుల్గా మా ఆన్లైన్ షాపింగ్ ద్వారా మీరు పర్చేస్ చేయొచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఇది నేను ఆల్మోస్ట్ ఒక 10 days 15 days back ఎప్పుడో వెళ్ళానండి, అప్పుడు తీసుకున్నాను అనమాట. అన్నీ కలిపి తీసాను, బట్ రెగ్యులర్గా అయితే పోస్ట్ చేస్తూ వచ్చాను. అప్పుడు కూడా మన వాళ్ళ కోసం ఏదో ఐటెం కొనడానికైతే వెళ్ళాను అనమాట. నేనే వెళ్ళాను, రెగ్యులర్గా అయితే మా మదర్ వెళ్తూ ఉంటారు కదా. ఎప్పుడైనా నేను ఊరు వెళ్ళుంటే మటుకి డెఫినెట్గా నేనే విజిట్ చేస్తానని చెప్పేసి నేనే వెళ్తానండి. సో అలా అయితే అప్పుడు ఒక హాఫ్ లీటర్ 1 లీటర్ బౌల్స్ అవి సెర్చ్ చేయడానికి తీసుకోవడానికి అయితే వెళ్ళాను అనమాట, గోదావరి గుండు గిన్నె మోడల్లో. ఇంకా ఈ డబ్బాలు అయితే ప్రీవియస్గా కూడా నేను చాలా వీడియోస్లో చూపిస్తానే వచ్చానండి. ఈ డబ్బాలు అవి కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట ఇప్పుడు బ్రాస్ ఐటెంలో. ఇంకొకటి ఏంటంటే అందరూ హెల్త్ వైజ్ ఇప్పుడు కిచెన్ ఐటమ్స్ ఎక్కువ అడుగుతున్నారండి నన్ను. మ్యాక్సిమం వీలైనంత వరకు ట్రై చేసి నేను కిచెన్ ఐటమ్ ఎక్కువగా పెట్టడానికి ఇది చేస్తానన్నమాట. సో అందరికీ హెల్త్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ వచ్చిందండి. ప్రీవియస్గా అయితే మన అందరం యూస్ చేసేవాళ్ళం కాదు, వాటి మెయింటెనెన్స్ ఎక్కువ అని చెప్పేసి. ఇప్పుడు వాటి మెయింటెనెన్స్ కూడా పెద్ద కష్టమైతే ఏం కాదండి. మనకి టిన్ కోటెడ్ ఉంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పోత గిన్నెలు అయితే మనం కుకింగ్కి అని చెప్పేసి పాలు కాసుకోవడానికి, ప్రసాదాలు చేసుకోవడానికి యూస్ చేసేసుకోవచ్చు. సో అలాగా మనకి ఎలాంటి ప్రాబ్లము లేకుండా ఇప్పుడు చాలా ఈజీ మెయింటెనెన్స్తో బ్రాస్ ఐటమ్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అంతేకాకుండా పూజా సామాగ్రి అని చెప్పేసి ఇంకా లాట్ ఆఫ్ కలెక్షన్ అండి. ఇక్కడ మీరు చూస్తే మీకు తెలుస్తుంది అనమాట. నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే వాటికన్నా కూడా ఇంకా ఈ మోడల్ది అయితే నేను హిందీ సీరియల్స్ అవి వస్తూ ఉంటాయి కదా, అలా ఫింగర్లో అది పెట్టి దీపం వచ్చి తిప్పుతారు, అక్కడ చూశానండి. నిజం చెప్పాలంటే చాలా డేస్ నుంచి మీతో అందాం అనుకున్నా, నేను మర్చిపోతున్నాను అనమాట ఆ విషయం అయితే. సో ఇక్కడ చూసినట్టయితే మీరు మనకి ఇది రాగి వాటిల్లో కూడా ఉన్నాయండి. ఇదేంటంటే అబ్బా గుర్తురావట్ల, అక్షయ పాత్ర అని చెప్పేసి అంటారు. ఇప్పుడైతే ఉర్లి అని చెప్పేసి అంటున్నారు. వాటి వచ్చిన కొత్తలో అక్షయ పాత్ర అని చెప్పేసి అనేవారండి, అలానే నాకు తెలుసు అనమాట. ఇదైతే మళ్ళీ బ్రాస్ అనుకుంటారు కానీ ఇది మెటల్ అంటండి, లైట్ వెయిట్. జస్ట్ ఊరికే షో పీస్కి బాగుంది కదా అని తెచ్చి షాప్ వాళ్ళే పెట్టుకున్నారంట. అఫ్ కోర్స్ ఇవి కూడా సేల్ అయిపోయినాయి. నేను నెక్స్ట్ టైంకి విజిట్ చేసి చూసేటప్పటికి.
సో ఇక్కడ చూసినట్టయితే వెంకటేశ్వర స్వామి నామ దీపాలతో వచ్చిన ఒక చిన్న స్టాచ్యూ అండి. కొంతమంది దీపాలు అడుగుతూ ఉంటారు, కొంతమంది స్టాచ్యూస్ అడుగుతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళ చాయిస్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. అలా మన చాయిస్కి తగ్గట్టు చాలా ఐటమ్, చాలా కలెక్షన్ అయితే ఉందండి. మీరు అవన్నీ అజ్రం వెళ్ళినట్టయితే సింపుల్గా ఈజీగా ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసేసుకోవచ్చు. లేదు మేము అజ్రం వెళ్ళలేము, మాకు అంత దూరం అని చెప్పేసి అదేంటి అంత టైం వేస్ట్ చేసి అంత దూరం వెళ్ళలేము, కానీ మాకు ఐటమ్స్ అయితే కావాలి, చాలా బాగున్నాయి అనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో మీకు ఒక WhatsApp నెంబర్ ప్రొవైడ్ చేస్తానండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి సింపుల్గా ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసేయచ్చు. ఇంకోటి ఏంటంటే ఇవేంటంటే మనకి ప్రసాదం పెట్టుకోవడానికి బౌల్స్ అయితే చాలా బాగున్నాయండి. తక్కువ ప్రసాదాలు అయితే ఇట్లా వేసుకోవచ్చు. నార్మల్ రెగ్యులర్గా చేసేవైతే బాగుంటాయి. పసుపు కుంకుమ వేసి పెట్టడానికి దేవుడి దగ్గర చాలా బాగుంటాయి. ఇంకా ఈ జమ్స్ ఏంటా అని చెప్పేసి అంటే మా బాబు అయితే 9th month complete చేసుకుని 10th మంత్లోకి ఎంటర్ అవ్వాడండి. మొత్తం అదే చూపిస్తూ ఉంటే మీకు కూడా బోర్ కొడుద్ది కదా. ఈసారి ఏం ప్లాన్ చేద్దామా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. సో ఈసారి అయితే జెమ్స్ అది అనుకున్నాం అనమాట. సో మా వారైతే అవన్నీ తీసుకుని వచ్చి ఎలా సర్దాలి ఏంటి అని చెప్పేసి ఆయనే సర్దేశారండి. ఇలాంటివి అంటే కొంచెం మా ఇంట్లో వాళ్ళందరికీ ఇంట్రెస్ట్ లేండి. ఇప్పుడు పిల్లల కోసం ఎవరు చేయకుండా ఉంటున్నారు చెప్పండి. అందరూ ఎవరికి వాళ్ళు ఇంట్రెస్టింగ్గా ఎవ్రీ మంత్ ఎలా సెలబ్రేట్ చేద్దామా అని చెప్పేసి థింక్ చేస్తూనే ఉంటారు, కొత్త కొత్త థీమ్స్ కోసం, ఐడియాస్ కోసం అని చెప్పేసి. సో నేను జనరల్గా చేసిన ఒక చిన్న డెకరేషన్ అయితే మీకు చూపిద్దాం కదా అని చెప్పేసి ఒక చిన్న వీడియో క్లిప్ని అయితే తీసానండి. చాలా కలర్ఫుల్గా అనిపించిందండి అసలు. బ్లాక్ బ్యాక్గ్రౌండ్ మీద చేసాము కానీ ఇలా కలర్స్ వల్ల చాలా బాగా అనిపించిందండి. చెప్పాలంటే అంటే నేను ఇంత బాగా వస్తుందని నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదులేండి. నాకు ఇలాంటి వాటిలో కొంచెం నేను తక్కువేలేండి. సో మా మదర్ ఏంటి వీళ్ళేంటి అందరూ బాగా చేస్తారండి, నాకు కొంచెం తక్కువే అనమాట. ప్రతి మంత్ కూడా మా మదర్ ఇస్తారు ఐడియా. ఇప్పుడైతే వీళ్ళ ఫాదర్ చేశారండి. సో మరలా అయితే మన వీడియో కంటిన్యూ అయిపోతుంది చూడండి. ఈ కలెక్షన్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తేనే మీకు అర్థమవుద్ది మనకి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయా ఏంటా అని చెప్పేసి. ఇదైతే ఓల్డ్ మోడల్ చెంబండి. ఇంకా పళ్ళాలు, ప్లేట్స్ అని చెప్పేసి డిజైనింగ్ పీస్లు ఏంటి ఇవన్నీ చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఫస్ట్లో చూపించినప్పుడు కూడా ఇన్ని మోడల్స్ ఉండే కాదు, బట్ రెగ్యులర్గా నేను విజిట్ చేసే కొద్దీ కలెక్షన్ అనేవి చాలా పెరుగుతున్నాయి. మన అందరిలో కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ శాతం వస్తుందండి పర్చేస్ చేయాలన్న ఇంట్రెస్ట్.
మనం పర్చేస్ చేసే కొద్దీ తయారు చేసే వాళ్ళు కూడా మంచి ఇంట్రెస్ట్ వస్తుందండి. వాళ్ళు కూడా మంచి మంచి ఐటమ్, మంచి మంచి కలెక్షన్ అనేవి చేస్తున్నారనమాట రెగ్యులర్గా. సో ఇంకా పర్పుల్ బాక్స్లో అయితే మీ అందరికీ ఆల్మోస్ట్ నేను చాలా డేస్ నుంచి చూపిస్తానే ఉన్నాను, పంపిస్తున్నాను, చెప్తున్నాను. అవన్నీ కూడా కొన్ని సైజెస్ ఉంటాయండి మనకి. ఆల్మోస్ట్ ఇదైతే పెద్ద సైజ్ అని చెప్పేసి అనుకోవాలి మనకున్న వాటిలో అన్నిటిలో కల్లా. ఇక్కడ కనిపించేది మనకి బిగ్ సైజేనండి. కిచెన్లో యూస్ చేసుకోవాలంటే బిగ్ సైజ్ బెటర్ అని నేను సజెస్ట్ చేస్తాను. మీడియం అయితే దేవుడి దగ్గర, లేదు మేము దేవుడి దగ్గర ఎక్కువ ఐటమ్స్ పెట్టుకుంటాము అని అనుకునే వాళ్ళు దేవుడి దగ్గర కూడా బిగ్ సైజే ప్రిఫర్ చేయొచ్చండి. కిచెన్లో యూస్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం బిగ్ సైజ్ ప్రిఫర్ చేస్తేనే బెటర్. అట్లీస్ట్ మన వేళ్ళైనా పట్టాలి కాబట్టి దానిలో. ఇంకా ఇవైతే కుక్ చేసుకునే వెజల్స్ మోడల్ అండి. ఇప్పుడు అందరూ రీసెంట్గా నన్ను ఎక్కువ కుక్ చేసుకునే ఐటమ్సే అడుగుతున్నారండి. సో ఈ ఐటమ్స్ అన్నీ కూడా అందుకోసమే చూపిస్తున్నాను. బట్ స్పెషల్గా వీడియో చేద్దాము సపరేట్ సపరేట్గా అని అంటే నిజంగా అంత టైము ఉండట్లేదు. అంత నేను విజిట్ చేసినప్పుడు యాక్చువల్గా ఏమవుతుందంటే పర్చేస్ చేయడానికి వెళ్తూ ఉంటాను కదండి, అప్పుడు అంత టైం ఉండట్లేదు. అటు పర్చేస్ చేసే హడావిడిలో ఏదేదో తీసేసుకోవడం, ఇంకా కొన్ని కొన్ని కొత్త కలెక్షన్ ఉంటే ఫోటో తీయడం, పని గట్టుకుని వీడియో కోసం వెళ్ళడం అన్నది చాలా డేస్ అయిపోయిందండి అలా చేసి అయితే నేను. సో ఎప్పటికైనా తీస్తానేమో అని నేను అనుకుంటున్నాను. స్పెషల్గా మీరు అడిగినట్టు ఓన్లీ ఈ ఐటమ్స్ మాత్రమే తీయడం, ఓన్లీ దేవుడి ఐటమ్స్, ఓన్లీ పూజకి సంబంధించిన ఐటమ్స్, గిఫ్ట్ ఆర్టికల్స్ ఒకసారి ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. బట్ టైం అదే ఎప్పుడు సెట్ అవుద్దా అని నేను కూడా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకొకటి ఏంటంటే, అబ్బా నిన్న వీడియోలో అయితే నాకు భలే అనిపించిందండి. నేనే చెప్పా, నిజంగా నాకు ఉన్నది ఉన్నట్టు చెప్పేసే అలవాటు ఉందండి. అదేంటంటే నాకు ఏం మాట్లాడాలో తెలియట్లేదు, రోజు నేను ఏదో ఒకటి చెప్పేస్తున్నాను, అంతగా ఏదైతే మ్యూట్లో పెట్టేసి వినండి అన్నారు. ఒకళ్ళు అయితే భలే కామెంట్ చేశారండి. నాకు చాలా ఆ ఫీల్ అవ్వాలో అర్థం కాలేదు, ఏం ఫీల్ అవ్వాలో అర్థం కాకైతే నేను నవ్వుకున్నా, వదిలేసేలేండి. అంత తలనొప్పిగా కళ్ళు తిరుగుతున్నట్టున్నాయని నాకైతే నిజంగా అనిపించలేదండి. మరీ అంత టూ మచ్గా అనిపించిందా అని చెప్పేసి నేను కూడా చాలా షాక్ అయ్యానండి ఆ మెసేజ్ చూడగానే. సో ఇంకే ఏం అనుకోవాలో కూడా నాకు అర్థం కాలేదు. మీరు చేసే మిస్టేక్స్ ఏంటో మీకే తెలుసు, పర్టికులర్గా మేమేం కామెంట్ చేస్తాం మళ్ళీ. కొంచెం చేంజ్ అవ్వండి, కళ్ళు తిరుగుతున్నాయి, తల తిరుగుతుంది అంటే అంత ఇదిగా మాట్లాడుతున్నానా అని చెప్పేసి నాకే చాలా గిల్టీగా అనిపించిందండి. మరి ఇంకేం చేస్తానులే, నవ్వుకుని వదిలేసాను. బట్ రెగ్యులర్గా చూపించే ఐటమ్స్ ఏం మాట్లాడాలో అర్థం కాదు, ఇంకేం మాట్లాడినా మిస్ మ్యాచ్గా మాట్లాడారంటారు, వాయిస్ని సోది తగ్గించి అంటారు. ఇంత కలెక్షన్ చూపిస్తున్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి కదండి, నేను ఏదో ఒక టాపిక్ అయితే తీసుకోవాలి. అయితే వీటి గురించి అయినా మాట్లాడాలి, లేదా నేను ఏదో ఒకటి మాట్లాడుకుంటూ వెళ్ళాలి. నిజంగా బాగుంది, బాగా మాట్లాడిన దానికైతే ఎవరు ఎవరు కానీ ఇలా ఏదన్నా నెగిటివ్ నా కోసం నేను నెగిటివ్ చెప్పుకున్నా సరే ఇస్తారు. అది నాకు కొంచెం ఇదిగా అనిపించిందండి, కానీ నేను ఏం చేస్తాలే, నవ్వుకుని వదిలేసాను అంతే. నాకు భలే నవ్వు వచ్చిందనమాట. అంటే ఫీల్ అవ్వలేక నవ్వడం అంతే అండి, అంతకు మించి ఏం కాదు. సో ఇంకా ఒక్కొక్కళ్ళ ఇంట్రెస్ట్ ఒక్కొక్కరిదిలేండి. ఏదో ఇక్కడ బ్రాస్ ఐటెం చూపిస్తారు కదా ఈవిడి అని చెప్పేసి చూస్తూ ఉంటారు. బట్ నా నసంతా భరించడం అయితే కొంచెం కష్టమే లేండి. అదంతా సింపుల్ అయిన విషయం అని అయితే నేనేం చెప్పను. కానీ పోనీ అలా అని వ్లాగ్స్ చేసి ఏదైనా వీడియో చేసి షేర్ చేద్దామా అంటే అది కూడా మీకు ఇదిగానే అనిపిస్తుంది. వాటిని కూడా చూడడానికి.
ఇవైతే కంచు గంటలండి. మనకి 2 సైజెస్ అదేంటి వీటిలో కూడా సైజెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయన్నమాట. నటరాజ విగ్రహం ఇది నాట్యం చేసే వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారండి ఈ స్టాచ్యూకి అయితే. సో ఇంకా మీరైతే చూసేయచ్చండి ఇక్కడ కలెక్షనే. పర్టికులర్గా నేను ఇంకా స్పెషల్గా ఒక్కొక్క ఐటెం కోసం ఏం చెప్పనే అవసరం లేదు. ఇక్కడ మీరు చూసినట్టయితే చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే మీకు కనిపిస్తుందండి. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ ఏంటి, పెద్ద ఐటమ్స్ ఏంటి, దీన్ని సంథింగ్ లాస్ట్ టైం ఏదో చెప్పానండి నేను, గంగా దీపం ఏదో అన్నారు, అబ్బా మళ్ళీ మర్చిపోయాను. నేను షాప్లో అడిగి మరీ పని కట్టుకుని మీకోసం చెప్పా. కింద మనం వాటర్ పోస్తాము, పైన ఏమో దీపం వెలిగిస్తామంట అండి, దీపారాధన చేస్తామంట. ఇది ఏంటో నాకు మళ్ళీ మర్చిపోయానండి. అమ్మవారికి చేస్తారంట ఈ దీపం, అది వెలిగిస్తారంట అమ్మవారికి వారాలు చేసేవాళ్ళు. మీ ఎవరికైనా తెలిస్తే మటుకి కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి అట్లీస్ట్ ఇదైనా, ఎందుకంటే మిగతా వాళ్ళకి యూజ్ అవుద్ది, ఏంటా అన్నది తెలుసుకుంటారు. నేను చెప్పలేకపోయాను, తెలిసిన వాళ్ళు కింద కామెంట్ చేస్తే మిగతా వాళ్ళకి అదేంటో కొంచెం గెస్ చేయగలుగుతారు. వాళ్ళు దానికోసం వెతుకుతున్నట్టయితే తీసుకుంటారనమాట. పలానా ప్లేస్లో దొరుకుతుంది అని తెలుస్తుంది కదండి వాళ్ళకి కూడా. సో ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు మనం కృష్ణుడి స్టాచ్యూ అండి, చాలా బాగుంటుంది కృష్ణుడి స్టాచ్యూ అయితే చూడడానికి చాలా బాగుందండి. అబ్బా భలే అనిపించింది అనమాట చూడగానే నాకైతే. ఎలా యూస్ చేసుకోవచ్చు మనం అంటే, నాకైతే మనీ వేసుకుంటేనే బాగుంటుంది, కాయిన్స్ కాగితాలు ఇవన్నీ డిబ్బీలాగా అని చెప్పేసి నాకు అనిపించింది. ఎవరి ఆప్షన్ వాళ్ళదిలేండి. సో చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటా అని చెప్పేసి. ఇంకా మనకి కొన్ని కొన్ని బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అయితే కొన్ని అయితే యాంటిక్ డిజైన్లో వస్తాయండి, మీ అందరికీ తెలిసింది. ఆల్మోస్ట్ నేను చాలా డేస్ నుంచి మన వాళ్ళందరికీ కూడా పంపిస్తూ ఉంటున్నాను కదా. ఇంకా ఒకటి ఏంటంటే ఇప్పటి వరకు వీడియోని చూశారు కదండి, వీడియోలో మీకు ఏ చిన్న పాట నచ్చినా సరే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి.
మీరు ఇచ్చే విలువైన కామెంట్స్ ఇంకా లైక్స్ ఇవి నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తాయి, ఇంకా ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది. మంచి మంచి వీడియోస్ తీసి మీకు ఇంకా లేటెస్ట్ కలెక్షన్ చూపించాలని నాకు అనిపిస్తుంది అండి. చాలామంది అనుకుంటూ ఉంటారంట, కాకపోతే నా మాటలు ఇదిగా ఉంటాయేమో కానీ చాలామంది అనుకుంటారంట నా వీడియోస్ని చూసి చాలా దేవుడు దర్శనాలు అయితే చేసుకున్నాము అని చెప్పేసి అనుకుంటారంట. ఈ మాట అయితే నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి. బట్ అదేంటంటే నా మాటలే ఏమైనా కొంచెం విసుగ్గా అనిపిస్తాయేమో అని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటాను. అక్కడికి కూడా నాకు వచ్చే కాల్స్కి ఏంటి వీటికి చాలా పేషెన్స్తో రెస్పాన్స్ ఇస్తానండి నేను. మెసేజ్లకి ఏంటి వాట్సాప్లో చాలా పేషెన్సీగా ఇస్తూ ఉంటాను. ఇంకా కూడా ఇరిటేట్ చేయకుండా మాట్లాడితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇరిటేట్ అని ఏం కాదు, కాల్ చేసి పర్టికులర్గా అడ్రస్ అడగడం ఇవన్నీ పబ్లిక్గా అందరికీ తెలిసిన ఏరియానే అండి ఇది. మనకైతే వెస్ట్ గోదావరి ఏపీ పెరవలి మండలం అజ్రం అన్నమాట. ఒక చిన్న పల్లెటూరు ఇది. అక్కడైతే మనకి బ్రాస్ ఐటమ్ అంతా అవైలబుల్గా ఉంటుందండి. మనకి ఇదేంటి లోకల్లో మీకు సిటీ ఏరియాలో దొరికే వాటికన్నా కూడా ఇవి ఇంకా మంచి క్వాలిటీతో ఉండే ఐటమ్ అండి. అజ్రం అంటే మనకి గోల్డ్కి హాల్ మార్క్ ఎలా ఉంటుందో 916 అని చెప్పేసి అలా అజ్రంకి ఒక మంచి హాల్ మార్క్ అయితే ఉన్నదండి బ్రాస్ ఐటమ్కి. మీరు ఇక్కడి నుంచి బ్రాస్ ఐటమ్ పర్చేస్ చేశారు అంటే మనం ఇంక చూసుకోవాల్సిన అవసరం లేదు ఆ బ్రాస్ ఐటమ్కి అసలు. ఇంకా ఎవరైనా కూడా వీలు పడదు మనకి రావడానికి అని అనుకుంటే డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేయడానికి ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయొచ్చండి. కింద డిస్క్రిప్షన్లో మీకు WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు సింపుల్గా ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసేయచ్చండి. సో ఇంకా అయితే ఐటమ్స్ అన్నీ మీరు రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు. చాలా కొత్త కలెక్షన్ వస్తుంది. ఇవైతే అష్టలక్ష్మి దీపాలు, వెంకటేశ్వర స్వామి దీపం, శంకు చక్రనామం పర్టికులర్గా చూస్తూ ఉంటే ఆ కొత్త ఐటమ్స్ ఏమొచ్చిందా అన్నది తెలుస్తూ ఉంటాయండి. పర్చేస్ చేయాలి అన్న వాళ్ళు ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడతారు. వాళ్ళు పెట్టినప్పుడు నేనేనా ఈ వీడియో తీశాను, ఈ ఫోటో తీశాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటానన్నమాట. సో అలా కూడా జరుగుతుందండి ఒక్కోసారి. కానీ ఐటమ్స్ అయితే మనకి చాలా బాగుంటున్నాయి. ఎవరైనా కూడా తీసుకోవాలి అంటే డెఫినెట్గా అజ్రం నుండే తీసుకోవడానికైతే ట్రై చేయండి బ్రాస్ ఐటమ్. అందులోని పర్టికులర్గా కుకింగ్ ఐటమ్స్, దేవుడి ఐటమ్స్ అయితే మటుకి, ఎందుకనంటే ఎక్కడో తీసి మోసపోయి ఆన్లైన్లో తక్కువకి వస్తున్నాయి, కొరియర్ ఛార్జ్ లేదు అని చెప్పేసి తీసుకుని మోసపోయి వాటిలో మెటల్ మిక్స్ అయిందని ఫీల్ అవ్వే కన్నా ఇలా చేయడం చాలా బెస్ట్ అన్నది నా ఉద్దేశం అండి. వీలున్నట్టయితే విజిట్ చేసేయండి ప్లేస్ని. లేదు మనకంత అవకాశం లేదు అనుకుంటే ఆన్లైన్ ద్వారా ఇక్కడే మా దగ్గర నుంచి పర్చేస్ చేసేయచ్చు అనమాట. సింపుల్గా మీరు హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకున్నట్టే ఉంటుందండి. ఏదో ఎవరో మీకోసం చేసినట్టు ఉండదు. మీరే చూసుకున్న ఎలా అయితే కొనుక్కుంటారో అలానే ఉంటుంది మేము చేసి పంపించే ఐటమ్స్ కూడా.
సో ఇంకా డిఫరెంట్ కలెక్షన్ అన్నీ అయితే మీరు చూస్తున్నారు. ఇంకా నేను అడిగేదైతే అదేనండి, లైక్, షేర్ అండ్ కామెంట్స్ ఇవే ఎక్కువగా అడుగుతూ ఉంటాను. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కూడా ఈ పలానా ఐటెం మనకి కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఒక చిన్న సజెషన్ అయితే ఇవ్వండి వాళ్ళకి, పలానా వాళ్ళు పంపిస్తారు అని చెప్పేసి. దాని ద్వారా నాకు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఎవరైనా నా దగ్గర సర్వీస్ తీసుకున్న వాళ్ళైతే వాళ్ళకి తెలుస్తుందండి డెఫినెట్గా నేను ఎలా చేస్తానా ఏంటా అని చెప్పేసి. తీసుకోని వాళ్ళని మాత్రం నేను పలానా వాళ్ళు ఇస్తారు అని చెప్పేసి వాళ్ళకి సజెస్ట్ చేయండి ఎవరికో అని నేను ఆ మాట అయితే మాత్రం చెప్పనండి. సో ఇక్కడైతే మీరు హ్యూజ్ కలెక్షన్ అయితే చూసేశారు. ఏం ఐటమ్స్ ఉన్నాయా ఏంటా అని చెప్పేసి పర్టికులర్గా నేను వాడే కామన్ మాట అయితే ఒకటేనండి, ఏం ఐటమ్స్ ఉన్నాయా ఏంటా అని చూశారు. ఈ ఒక్క మాట మాత్రం నాకు భలే వస్తుందండి చెప్పడానికి. అఫ్ కోర్స్ మీరైతే ఏమనుకుంటారో నా కోసం నాకు తెలియదు, కానీ ఆల్రెడీ అంటున్నారు కదండి హెడేక్ అని చెప్పేసి, సోది అది ఇది అని చెప్పేసి. ఎనీవే కొద్దిగా అయితే నేను మారడానికి ట్రై చేస్తానండి నా సైడ్ నుంచి లెవెల్ బెస్ట్. అంతకన్నా ఎక్కువగా మారడానికి కూడా ఎవరో ఏదో అన్నారు అని మారిపోవాలి అంత ఇదైతే నాకేం లేదు. బట్ కొంచెం అయితే ట్రై చేస్తాలేండి మారడానికి నేను. మరీ మీకు అంత డిసప్పాయింట్గా ఉంటే నేను మటుకి అలా చేస్తూ ఉంటే మీకు నిజంగానే హెడేక్ వస్తే మళ్ళీ నేను వాటి కోసం పాపం జండిబాములు, అమృతాంజనేయులు కళ్ళు తిరిగినట్టున్న వీటి కోసం ఏం ప్రొవైడ్ చేయలేను కాబట్టి కొద్ది ట్రై చేసి నేనే మారతాలేండి, ఫీల్ అవ్వద్దు మీరైతే ఎవరు కూడా. రెగ్యులర్గా మీరు కూడా వీడియోస్ చూసేయచ్చు, ఈ అమ్మాయి మారిందా లేదా అని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట కావాలంటే మీకు. సో ఊరికే తీసుకోండి, నేను నార్మల్గా కామెంట్ అలా వచ్చింది అని కదా అని నార్మల్గా అందరితో షేర్ చేసుకున్నాను అంతేలేండి. అది ఒక పెద్ద ఇదిలా మళ్ళీ తీసుకుని ఏం ఫీల్ అవ్వకండి అసలు. సో మనకి 3 ఇంచ్ దగ్గర నుంచి బటన్ వేల్ సైజ్ నుంచి కూడా ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అన్ని దేవుడి విగ్రహాలు ఉన్నాయి, కానీ కొంతమంది మనకి దేవుడు మొహం బాగా ఉట్టిపడేటట్టు ఉండాలి అని అనుకుంటూ ఉంటారు.